మహేష్ ఒక ప్రైవేట్ సంస్థలో పనిచేసి అరవై ఏళ్ల వయస్సులో ఉద్యోగం నుండి రిటైర్మెంట్ తీసుకున్నాడు. ఆయన దగ్గర ఏముంది? పింఛన్ లేదు. ఖర్చులు చూస్తే రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఆస్తులు ఉండొచ్చు, కానీ అవి రోజువారీ అవసరాలకు ఉపయోగపడవు. ఆయన ఒక్క మాట అనుకున్నాడు: ఎన్పిఎస్లో ఇన్వెస్ట్మెంట్ చేసి ఉంటే నా జీవితంలో నిత్యావసరాలకు ఈ టెన్షన్ ఉండేది కాదు. ఈ రోజు మనం తెలుసుకుందాం, ఎన్పిఎస్ అంటే ఏమిటి? ఇది మీ రిటైర్మెంట్ కోసం కంపల్సరీగా ఎందుకు తీసుకోవాలి? ఎన్పిఎస్ అంటే నేషనల్ పెన్షన్ స్కీమ్. ఇది భారత ప్రభుత్వానికి చెందిన ఒక లో cost, long term retirement scheme. ఎవరైనా భారత పౌరులు, పద్దెనిమిది నుంచి డెబ్బై ఏళ్ల మధ్యవారు ఇందులో జాయిన్ అవ్వొచ్చు. మీరు ప్రతి నెలా కొంత సొమ్ము ఎన్పిఎస్లో పెట్టుకుంటే కొంత భాగం, కార్పస్, అరవై ఏళ్ల వయసు వచ్చాక మీకు అందుతుంది. మిగిలిన భాగం లైఫ్ లాంగ్ పింఛన్ రూపంలో వస్తుంది. పింఛన్ అంటే సెక్యూరిటీ. మీకు నెలవారీ ఆదాయం ఉండకపోయినా రోజువారీ ఖర్చుల్ని మోయగల శక్తిని ఇస్తుంది. ఎన్పిఎస్ అంటే market returns plus tax benefits and guaranteed pension. అంతేకాదు, మీ కార్పస్ని భారత ప్రభుత్వం నియంత్రించే ఎక్స్పీరియన్స్డ్ పెన్షన్ ఫండ్ మేనేజర్స్ నిర్వహిస్తారు. మీ సొమ్ముని మీరు ఎంచుకున్న రేషియోలో ఎక్విటీ మరియు డెట్ ఫండ్స్లో పెట్టుబడి పెడతారు. మీ రిస్క్ బెరింగ్ కెపాసిటీని బట్టి ఎక్విటీ డెట్ రేషియో ఎంచుకోవచ్చు. అంతేకాదు, సెక్షన్ ఎనభై సిసిడి సబ్ సెక్షన్ ఒకటి కింద లక్షా యాభై వేల వరకు ట్యాక్స్ సేవింగ్ ఉంటుంది. అదనంగా యాభై వేల వరకు అండర్ సెక్షన్ ఎనభై సిసిడి సబ్ సెక్షన్ ఒకటి బి డిడక్షన్ వర్తిస్తుంది. ఇయర్లీ మెయింటెనెన్స్ ఫీజ్ చాలా తక్కువ. మ్యారేజ్, ఎడ్యుకేషన్, మెడికల్ ఎమర్జెన్సీలో పార్షియల్ అమౌంట్ విత్డ్రా చేసుకునే అవకాశం ఉంది. మీరు ముప్పై ఏళ్ల వయసులో ఎన్పిఎస్లో ఇన్వెస్ట్మెంట్ ప్రారంభించారు అనుకుందాం. ప్రతి నెల ఐదు వేల రూపాయలు కాంట్రిబ్యూట్ చేస్తే ముప్పై సంవత్సరాల్లో పద్దెనిమిది లక్షలు ఇన్వెస్ట్ చేస్తారు. పది శాతం రిటర్న్స్తో చూసుకున్నా మీ కార్పస్ అరవై నుండి డెబ్బై లక్షలు అవుతుంది. నలభై లక్షలు లంసమ్ అమౌంట్ తీసుకోవచ్చు. మిగిలిన ముప్పై లక్షలని పెన్షన్ తీసుకోవడానికి వాడుకోవచ్చు. దీనిపై ప్రతి నెల ఇరవై వేల వరకు పెన్షన్ పొందవచ్చు. ఇది మీ భవిష్యత్ను సేఫ్ గార్డ్ చేస్తుంది. మన ప్రస్తుత సంపాదన మరియు భవిష్యత్లో అవసరాలను దృష్టిలో ఉంచుకుని ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి ఉంటుంది. అంతేకాదు, మనం ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ పెంచుకోవచ్చు లేదా తగ్గించుకోవచ్చు. ప్రతి నెల డిపాజిట్ పైన కూడా ఎలాంటి నిర్బంధాలు లేవు.
ఇది మీ స్వేచ్ఛకు మరియు భవిష్యత్ అవసరాలకు సంబంధించిన పథకం. మీరు salaried అయినా, self-employed అయినా, N P S is for you. Dhana Mantra సలహా ఏమిటంటే ఎన్పిఎస్ అనేది ఒక బెస్ట్ రిటైర్మెంట్ ఆప్షన్గా చూడండి అని. మీకు ఈ వీడియో నచ్చిందా? కామెంట్లో రాయండి. మీరు ఎన్పిఎస్ ప్రారంభించారా? లైక్ చేయండి. Subscribe to Dhana Mantra, తెలుగులో మీ ఆర్థిక మార్గదర్శి. మీ సంపద కోసం మీ మంత్రం ధనమంత్ర.